Hello, hi, welcome all the competitive warriors and would be teachers. So ఇటు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మరి TET హీట్ అయితే రాజేసుకుంటూ ఉందండి. మరి ఇక్కడ చూసినట్లయితే టీచర్స్కి సపరేట్ పేపర్ అండ్ లేదంటే టీచర్స్కి ఏదైనా ప్యాటర్న్ మారుస్తారా అనేటువంటి ఉద్దేశంతో సో ముందు కొంత ఊహాగానాలు అయితే రావడం జరిగింది. దానికి విరుద్ధంగా మనకి యాజ్ యూజువల్గా పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే కొంతమేరకు సిడిపిలో సిలబస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ గవర్నమెంట్ పరంగా టీచర్లు ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యేటట్టుగా ఏ విధంగా ఎలాంటి చర్యలు తీసుకోగలుగుతుంది? ఎప్పుడేమైనా పేపర్ ప్యాటర్న్ కావచ్చు, ఎగ్జామినేషన్ స్కీమ్ కావచ్చు, ఏమైనా చేంజ్ చేయొచ్చు అంటే ఏం చేంజ్ చేయడానికి ఛాన్స్ లేదు. మరి గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి ఒక అవకాశం ఏంటి అంటే ఎక్కువ మంది టీచర్స్ కావచ్చు, ఇతరత్ర అభ్యర్థులు సెలెక్ట్ కా అయ్యే రకంగా చేయాలంటే ఒక అవకాశం అయితే ఉంది. ఏంటంటే TET పేపర్ని కొంత మేరకు సో లాస్ట్ అండ్ అంతకుముందు ప్రీవియస్ పేపర్స్తో కంపేర్ చేసినట్లయితే కొంత మేరకు సులభంగా ఇచ్చినట్లయితే ఎక్కువ మంది అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సులభంగా సెలెక్ట్ అయ్యేందుకు అవకాశం అయితే ఉండవచ్చు. సో కాబట్టి ఈసారి ఇలాంటి ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మేబీ ఈసారి TET పేపర్ కొంత ఈజీగా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. సో దానికి అనుగుణంగా ప్రిపేర్ కండి, ఎక్కువ స్కోర్ సాధించడానికి ప్రయత్నించండి. I wish you all the best.